మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లో జియో సెవెంటీ నైన్ రద్దు చేసి మీకు రావాల్సిన అలవెన్స్లు మేమే ఇప్పించబోతున్నాం అని ఈ సభాముఖంగా పోలీస్ సోదరులు కూడా చెప్తున్నా. ఇంకా తూర్పు గోదావరి జిల్లా అంటే నాకు చాలా ప్రేమ, ఇంకో పక్కన భయం, ఇంకో పక్కన భయం. ఎందుకో చెప్పాలా? ఏ కార్యక్రమం అయినా తూర్పు గోదావరి జిల్లాలో అడుగు పెడితే బ్రేక్ రావాల్సిందే. ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు పాదయాత్ర తూర్పు గోదావరిలో బ్రేక్, చంద్రబాబు నాయుడు గారి పాదయాత్ర కూడా తూర్పు గోదావరిలో బ్రేక్. ఈరోజు లోకేష్ కూడా ఏకంగా తూర్పు గోదావరిలో అడుగు పెడితే బ్రేక్ వచ్చే పరిస్థితి. అయినా కూడా ఇక్కడున్న పచ్చతనం, గోదావరి చూసిన తర్వాత తూర్పు గోదావరి జిల్లాలో ఉండాలని కోరిక నాలో ఉంది. తూర్పు గోదావరి జిల్లా ప్రజల మమకారం, ఎటకారం రెండు సూపర్. మీ అమ్మాయినే పెళ్లి చేసుకున్నా స్వామి, తూర్పు గోదావరి జిల్లా మనోరాలనే నేను పెళ్లి చేసుకున్నా. అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉన్న పుణ్యభూమి రాజోలు, ప్రముఖ పర్యాటక కేంద్రం ఈ రాజోలు. మంగళంపల్లి బాలమురళి కృష్ణ గారు, బయ్యాసూర్య నారాయణమూర్తి గారు, కామమ్మ లాంటి గొప్ప వ్యక్తులు జన్మించిన గడ్డ ఈ రాజోలు గడ్డ. తూర్పు గోదావరి జిల్లా నుంచి వైకాపా పార్టీలో ఐదుగురు మంత్రులయ్యారండి. ఈ సభాముఖం వాళ్ళందరిని అడుగుతున్నా, అసలు తూర్పు గోదావరి జిల్లాకి మీరు పీకింది పొడిచింది ఏంటి? ఒక మంత్రి ఆఫీసులో జీతాలు చెల్లించలేదని మంత్రి గారు వచ్చే ముందలే తాళాలేసి పంపించేశారు. ఇంకో మంత్రి గారు పెద్ద ఎత్తున డబ్బులు కొట్టేస్తున్నారని ఆయన ఆయన్ని బర్తరఫ్ చేశారు. పాపం మిగతా మంత్రులకు అయితే వాళ్ళది ఏ శాఖ కూడా తెలిసే పరిస్థితి లేదు. ఈ రాజోలు నియోజకవర్గంలో సైకో జగన్ పాదయాత్ర చేసినప్పుడు అనేక హామీలు ఇచ్చాడు. ఏ ఒక్క హామీలు నిలబెట్టుకోలేదు. ఆనాడు సక్కినేటిపల్లి నర్సాపురం మధ్య గోదావరిపై బ్రిడ్జి ఏర్పాటు చేస్తా అన్నాడు. చేశాడా? చేయలేదు. వరద సమయంలో ఇక్కడికి వచ్చి ఏటి గట్టులను పటిష్టంగా నిర్మిస్తానన్నాడు. నిర్మించాడా? నిర్మించాడా? లేదు.
మేకలపాలెంలో నూట ఎనభై కుటుంబాలకు ఏకంగా పట్టాలిచ్చి ఇల్లు కడతానని ఆనాడు హామీ ఇచ్చి మాట తప్పాడు ఈ సైకో జగన్. అంతేకాదు, అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి రథానికి నిప్పు పెట్టిన నిందితులు ఇప్పటికీ పట్టుకోలేదు ఈ సైకో జగన్. ఆనాడు వచ్చి గుడి అభివృద్ధి కోసం పద్నాలుగు కోట్ల రూపాయలు నేను శాంక్షన్ చేస్తున్నానని హామీ ఇచ్చి కనీసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టని వ్యక్తి ఈ సైకో జగన్. ఇంకా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ జనసేన పార్టీ నుంచి రాపాక వరప్రసాద్ గారిని మీరు ఆశీర్వదించి దీవించి గెలిపించారు. కానీ ఆయన ఏం చేశారు? నమ్మిన పార్టీకి వెన్నుపోటు పొడిచి ఏకంగా సైకో జగన్ పార్టీలో చేరారు. చేరే ముందర ఏం చెప్పారు? ఏం చెప్పారు? రాజోల్ని అద్భుతంగా అభివృద్ధి చేస్తానని చెప్పారు. ఇప్పుడు ఏకంగా రాజోల్ని అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ గా చేశాడు ఈ ఎమ్మెల్యే. ఏకంగా ఈరోజు ఐదు ఎకరాలు ఒక అద్భుతమైన ప్యాలెస్ కట్టుకుంటున్నాడు ఈ పిల్ల సైకో. ఆ ఇంటికి రోడ్డుకి అయ్యే రోడ్ వేసే ఖర్చు అయ్యే ఖర్చు ఇరవై లక్షల రూపాయలు. ఆ రోడ్డు కూడా ఎంపీ ల్యాడ్స్ నుంచి డబ్బులు తీసుకుని ఆయన సొంత ఇంటికి రోడ్డు వేయించుకుంటున్నాడు రాపాక వరప్రసాద్ గారు. ఇంకా చింతలమోరి సముద్రం తీరంలో పేదలకు చెందిన పదిహేను ఎకరాలు ఈ వ్యక్తి కబ్జా చేసుకున్నాడు. దిండి ఇసుక రీచ్లో ఎమ్మెల్యే కుమారుడు వెంకట్రావు కూడా పెద్ద ఎత్తున ఇసుక దోచేస్తున్నాడు. ఇంకా అంగన్వాడీ విద్యుత్ షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులు కూడా యాభై వేలు లక్ష రూపాయలకి ఈ ఎమ్మెల్యే ఈరోజు అమ్మేసుకున్నాడు. ఐదు లక్షలు, క్షమించాలి, యాభై వేల నుంచి ఐదు లక్షల రూపాయలు.